హాయ్ అందరికీ, welcome to ManuramDiaries. ఈరోజు వీడియోలో అనూస్ హెన్నా ఎలా మిక్స్ చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలో వీడియో చేశాను. మీకు యూస్ఫుల్ అవుతుందేమో చూడండి. అనూస్ హెన్నా న్యాచురల్ హెన్నా ఇది. దీంట్లోకి నేను డికాషన్ కలుపుతున్నాను. ఇది రెడ్ కలర్ హెన్నా, మీకు బ్లాక్ కలర్ దొరుకుతుంది. 85 రూపీస్కి వస్తుంది ఇది ప్యాకెట్. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఒక ప్యాకెట్ సరిపోతుంది, షార్ట్ హెయిర్కి హాఫ్ ప్యాకెట్ సరిపోతుంది. దీంట్లో నేను లెమన్, ఎగ్ వైట్ ఇంకా డికాషన్ వేసి కలిపాను. ఎగ్ వైట్ వేయడం వల్ల స్మూత్గా అవుతాయి హెయిర్స్, రఫ్గా ఉండకుండా. లెమన్ వేయడం వల్ల మనకి డాండ్రఫ్, ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఉండవు. డికాషన్ వచ్చేసి కలరింగ్ కోసం యూజ్ చేశాను. కొంచెం కొంచెం డికాషన్ వేసి కలుపుకోవాలి. మరీ వాటరీగా కాకుండా థిక్ పేస్ట్ లాగా కలుపుకుంటే మనం అప్లై చేసుకుంటే కూడా చక్కగా పట్టుకుంటుంది హెయిర్కి, తొందరగా ఆరిపోతుంది. మనం కోంబ్ యూజ్ చేస్తూ పెట్టుకోవచ్చు, డైరెక్ట్ టూ హ్యాండ్స్కి. ఇది కెమికల్ కాదు కాబట్టి మనం టూ హ్యాండ్స్ బ్లౌజెస్ వేసుకోకుండా కూడా పెట్టుకోవచ్చు. Thanks for watching. Like, comment, please subscribe. Thank you so much.